మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటాము? భారతదేశపు ఆధ్యాత్మిక సంప్రదాయాలలో మహాశివరాత్రికి ఒక విశిష్టమైన స్థానం ఉంది. ఈ పర్వదినం కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ఆత్మ పరిశీలన, త్యాగం, ధ్యానం మరియు ఆధ్యాత్మిక జాగరణకు సంబంధించిన ఒక మహత్తర సందర్భం. ప్రతి సంవత్సరం మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి నాడు మహాశివరాత్రిని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. అయితే మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటాము అనే ప్రశ్నకు సమాధానం ఒకే కారణంతో పరిమితం కాదు. ఇది పురాణ కథలు, తాత్విక భావనలు, యోగశాస్త్రం మరియు మానవ జీవితంలోని అంతర్గత ప్రయాణంతో గాఢంగా ముడిపడి ఉంది. శివుడంటే ఎవరు? మహాశివరాత్రి ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలంటే ముందు శివుడి తత్వాన్ని అర్థం చేసుకోవాలి. శివుడు కేవలం ఒక దేవుడు మాత్రమే కాదు, ఆయనే సృష్టికి మూలమైన శక్తి, లయకు కారణమైన తత్వం మరియు మళ్లీ సృష్టికి దారితీసే చైతన్యం. హిందూ తత్వంలో బ్రహ్మ సృష్టికర్త, విష్ణు సంరక్షకుడు, శివుడు లయకర్తగా పేర్కొనబడతారు. కాని శివుడిని లయకర్తగా మాత్రమే చూడడం పరిమిత దృష్టి. శివుడు అనగా శుభం, శాంతి, శుద్ధ చైతన్యం. శివ అనే పదానికి అర్థం మంగళకరం, శుభదాయకం. ఆయన నిరాకారుడు, నిర్గుణుడు. అయినప్పటికీ భక్తుల సౌలభ్యం కోసం సాకార రూపంలో లింగంగా, నీలకంఠుడిగా, త్రినేత్రుడిగా, డమరుకధారిగా పూజింపబడతాడు. మహాశివరాత్రి పేరులోనే ఉన్న అర్థం. మహా అంటే గొప్ప, విశిష్టమైనది. శివ అంటే శుభం, చైతన్యం. రాత్రి అంటే అంధకారం మాత్రమే కాదు, నిశ్శబ్దం, విశ్రాంతి, అంతర్ముఖత అనేవి దాని అర్థం. ఈ మూడు కలిసినప్పుడు మహాశివరాత్రి అంటే శుభ చైతన్యాన్ని అనుభవించే మహత్తర రాత్రి అని అర్థం. సాధారణంగా రాత్రి అనేది నిద్రకు విశ్రాంతికి సంబంధించినది. కాని మహాశివరాత్రి నాడు భక్తులు నిద్రను త్యజించి జాగరణ చేస్తారు. ఇది శారీరక జాగరణ మాత్రమే కాదు, ఆత్మజాగరణకు సంకేతం. పురాణ కథలలో మహాశివరాత్రి. మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటాము అనే ప్రశ్నకు పురాణాలు అనేక కథలను చెబుతాయి. శివపార్వతీ కళ్యాణం. ఒక ప్రసిద్ధ కథ ప్రకారం ఈ రోజునే శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడని విశ్వాసం. పార్వతీదేవి ఎన్నో జన్మల తపస్సు తర్వాత శివుడిని భర్తగా పొందింది. ఈ కళ్యాణం కేవలం ఇద్దరి వివాహం మాత్రమే కాదు, ప్రకృతి శక్తి అంటే శక్తి మరియు చైతన్యం అంటే శివ కలయికకు ప్రతీక. ఈ కలయిక వల్లే సృష్టి చక్రం ముందుకు సాగుతుంది. లింగోద్భవ కథ.
మరొక ముఖ్యమైన కథ లింగోద్భవానికి సంబంధించినది. బ్రహ్మ మరియు విష్ణువుల మధ్య ఎవరు గొప్పవారు అనే వివాదం ఏర్పడినప్పుడు శివుడు అంతులేని అగ్నిస్తంభంగా ప్రదర్శించాడు. ఆ స్తంభానికి ఆది అంతాలు కనుగొనలేక ఇద్దరూ తమ అహంకారాన్ని విడిచిపెట్టారు. ఈ అగ్నిస్తంభం లింగరూపంలా పూజింపబడింది. ఈ సంఘటన జరిగిన రాత్రే మహాశివరాత్రిగా భావిస్తారు. ఈ కథ మనకొక గొప్ప సందేశాన్నిస్తుంది. అహంకారం విడిచిపెట్టి పరమసత్యాన్ని గుర్తించాలి. విషపానం, నీలకంఠుడు. సముద్రమథనం సమయంలో హాలాహలం అనే విషం ఉద్భవించింది. అది సృష్టిని నాశనం చేసే ప్రమాదం కలిగించింది. అందరి రక్షణ కోసం శివుడు ఆ విషాన్ని త్రాగి తన కంఠంలో నిలిపాడు. అందుకే ఆయన నీలకంఠుడయ్యాడు. ఈ త్యాగం, కరుణ, విశ్వహిత భావనకు ప్రతీకగా మహాశివరాత్రిని స్మరిస్తారు. యోగశాస్త్ర దృష్టిలో మహాశివరాత్రి. మహాశివరాత్రి కేవలం పురాణాలకే పరిమితం కాదు. యోగశాస్త్రంలో ఈ రాత్రికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున భూమి యొక్క శక్తి ప్రవాహాలు మానవ శరీరానికి అనుకూలంగా ఉంటాయని యోగులు నమ్ముతారు. ముఖ్యంగా వెన్నెముకలో శక్తి సహజంగా పైకి ఎగబాకే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణంచేనే మహాశివరాత్రి నాడు జాగరణ, ధ్యానం, మంత్రజపం చేయడం ద్వారా ఆధ్యాత్మిక ప్రగతి సాధించవచ్చు అని భావిస్తారు. శివుడు ఆది యోగిగా, యోగశాస్త్రానికి మూలపురుషుడిగా భావించబడతాడు. శివలింగ పూజ అంతర్లీన అర్థం. మహాశివరాత్రి నాడు శివలింగానికి అభిషేకం చేయడం ఒక ముఖ్యమైన ఆచారం. పాలు, నీరు, తేనె, పెరుగు, బిల్వపత్రాలు అర్పిస్తారు. ఇవి కేవలం భౌతిక వస్తువులు మాత్రమే కాదు. నీరు మనస్సు యొక్క స్వచ్ఛత, పాలు పవిత్రత, తేనె మాధుర్యం, పెరుగు స్థిరత్వం, బిల్వపత్రం త్రిగుణాల సమతౌల్యత. ఈ విధంగా లింగపూజ మన అంతర్గత శుద్ధికి సూచిక. ఉపవాసం మరియు జాగరణ ప్రాముఖ్యత. మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండడం ఒక సాధారణ ఆచారం. ఉపవాసమంటే కేవలం ఆహారం త్యజించడం కాదు, చెడు ఆలోచనలు, దుర్గుణాలు, నెగటివ్ భావాలు కూడా త్యజించాలి అనే భావన దాగి ఉంది. జాగరణ అంటే నిద్ర లేకపోవడం మాత్రమే కాదు, జీవితంలో మనం అజ్ఞానంలో నిద్రిస్తున్నామని గుర్తించి చైతన్యాన్ని పెంపొందించుకోవడం. ఆధ్యాత్మికంగా మహాశివరాత్రి సందేశం. మహాశివరాత్రి మనకిచ్చే ప్రధాన సందేశం అంతర్ముఖత. రోజువారీ జీవితంలో మనం బాహ్య ప్రపంచంలోనే మునిగిపోతాము. ఈ రాత్రి మనల్ని మనలోకి తిప్పుతుంది. నేను ఎవరు అనే ప్రశ్నకు సమాధానం వెతకమని ప్రేరేపిస్తుంది. శివుడు శ్మశానవాసి, విరాగి, త్యాగమూర్తి. ఆయన జీవితం మనకు చూపేది సుఖదుఖాల మధ్య సమతౌల్యత, ఆసక్తి విరక్తి మధ్య స్పష్టత. సామాజిక మరియు సాంస్కృతిక కోణం. మహాశివరాత్రి భారతదేశమంతటా వివిధ రూపాలలో జరుపుకుంటారు.
కాశీ, కేదారనాథ్, శ్రీశైలం, చిదంబరం వంటి శైవ క్షేత్రాలలో ఈరోజు అపారమైన భక్తజనం దర్శనం చేసుకుంటారు. గ్రామాలలో రాత్రంతా భజనలు, శివపురాణ పారాయణం, నాటకాలు జరుగుతాయి. ఇది సమాజాన్ని ఒక తాటిపై నిలిపే పండుగ. ధనిక పేద అనే తేడా లేకుండా అందరూ శివనామ స్మరణలో లీనమవుతారు. ఆధునిక జీవితంలో మహాశివరాత్రి అవసరం. నేటి వేగవంతమైన జీవనశైలిలో మనస్సు ఎప్పుడూ అశాంతిగా ఉంటుంది. ఒత్తిడి, ఆందోళన, అసంతృప్తి మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఇలాంటి సమయంలో మహాశివరాత్రి మనకొక విరామాన్నిస్తుంది. ఒక రాత్రైనా మనతో మనం గడపడానికి అవకాశం కల్పిస్తుంది. ధ్యానం, మౌనం, శివనామ జపం ద్వారా మనస్సుకు శాంతి లభిస్తుంది. ఇది కేవలం మతపరమైన ఆచారం మాత్రమే కాక మానసిక ఆరోగ్యానికి కూడా ఉపకరిస్తుంది. మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటాము అనే ప్రశ్నకు సమాధానం ఒకే వాక్యంలో చెప్పలేము. ఇది పురాణం, తత్వం, యోగం మరియు మానవ జీవన ప్రయాణం అన్నింటి సమ్మేళనం. ఈ పర్వదినం మనకు శివుడిని పూజించమని మాత్రమే కాదు, మనలోని శివత్వాన్ని గుర్తించమని బోధిస్తుంది. అహంకారాన్ని విడిచిపెట్టి అంతర్ముఖతను అలవాటు చేసుకుని శాంతి చైతన్యాల వైపు ప్రయాణించడమే మహాశివరాత్రి యొక్క అసలైన ఉద్దేశం. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మహాశివరాత్రి రావాలి. అది మనలోని అజ్ఞానానికి ముగింపు పలికే రాత్రి కావాలి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.